Hello friends, welcome back to our channel. భారతీయులు, అందులోనూ తెలుగువారు ఎక్కువగా నివసించే దేశం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. ఈ దేశానికి ఉద్యోగ వ్యాపార నిమిత్తం వెళ్లి శాశ్వత నివాసం ఏర్పరచుకున్న భారతీయులు అధికమే. ఈ నేపథ్యంలో తమ ఆచార సాంప్రదాయాలను అక్కడ కూడా కొనసాగించేలా పలు దేవాలయాలను నిర్మించుకున్నారు. భారతీయ శిల్పకళను కనువిందు చేసేలా అక్కడ ఆలయాలను నిర్మించుకుని పండుగలను జరుపుకుంటున్నారు. సెంట్రల్ న్యూజెర్సీలోని రాబిన్స్ విల్లాలోని బాప్స్ శ్రీ స్వామినారాయణ మందిరం. ఈ ఆలయం పాలరాయి చేతితో చెక్కిన శిల్పాలతో పర్యాటకులను, భక్తులను ఆకర్షించే అద్భుత నిర్మాణం. ఆలయ గోడలపై రామాయణ, మహాభారత, వేదాల ఇతిహాసాలు శిల్పాలుగా మారి కనువిందు చేస్తున్నాయి. ఇస్కాన్ సంస్థ నిర్మించిన మరో ఆలయం వెస్ట్ వర్జీనియాలోని న్యూ బృందావనం. ఇక్కడ అనేక భవనాలు, గృహాలు, అపార్ట్మెంట్ భవనాలు సహా శ్రీ శ్రీ రాధా బృందావన్ చంద్ర ఆలయం, ప్రభుపాద ప్యాలెస్ వంటి అనేక నిర్మాణాలు ఉన్నాయి. మొత్తానికి ఈ న్యూ బృందావన్ 1204 ఎకరాల స్థలంలో ఉంది. రాధా మాధవ్ ధామ్ అమెరికాలోని అతిపెద్ద హిందూ దేవాలయం. ఈ ఆలయాన్ని ప్రతిరోజు వందలాది మంది సందర్శించు ఉంటారు. గ్రేటర్ చికాగోలో ఉన్న రామ ఆలయం అమెరికాలోని పురాతన హిందూ ఆలయాల్లో ఒకటి ఉన్నాయి. ప్రముఖంగా రాముడు, శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. ఇక శివుడు, గణేశుడు, దుర్గాదేవి వంటి అనేక ఇతర దేవతల విగ్రహాలు ఇక్కడ కనువిందు చేస్తాయి. టెక్సాస్లో నిర్మించబడిన శ్రీ మీనాక్షి అమ్మవారి ఆలయం ఎంతో సుందరంగా ఉండే ఈ ఆలయానికి దసరా సమయంలో భారీ సంఖ్యలో భక్తులు మీనాక్షి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం సుమారు 5 ఎకరాల్లో నిర్మించబడింది. ఆలయం యొక్క తూర్పు రాజగోపురం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక గుడికి ఉన్న 4 ప్రాకారాలు జులై 1995లో నిర్మించబడ్డాయి. ఉటాలోని రాధాకృష్ణ ఆలయం. ఈ ఆలయాన్ని ఇస్కాన్ ట్రస్ట్ నిర్మించి నిర్వహిస్తోంది. గురించి, శ్రీకృష్ణుడి గురించి ప్రపంచానికి అవగాహన తెస్తోంది. ఇక్కడ శ్రీకృష్ణుడి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. 1990లో అట్లాంటాలో శ్రీ వెంకటేశ్వర ఆలయం నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం ద్రావిడ ఆర్కిటెక్చర్ స్టైల్లో నిర్మించారు. ఇక్కడ శివుడు, వెంకటేశ్వర స్వామి పూజలను అందుకుంటున్నారు. తూర్పు పెన్సిల్వేనియాలోని ప్రధాన దేవుడు. ఏటా 1,00,000 మంది హిందువులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఇదిలా ఉంటే అమెరికాకు చెందిన యువతితో మోత్కూరు మండలం దాచారం గ్రామానికి చెందిన యువకుడికి వివాహం జరిగింది. దాచారం గ్రామానికి చెందిన జినుకుల లలిత ధర్మయ్య దంపతుల ప్రథమ కుమారుడు సందీప్ కుమార్ ఉన్నత చదువుల కోసం 10 ఏళ్ల క్రితం అమెరికాకు వెళ్ళాడు. అక్కడ కంప్యూటర్ సైన్స్ మాస్టర్స్ పూర్తి చేసి టెక్సాస్ రాష్ట్రంలోని ఓ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అమెరికా దేశానికి చెందిన మరియా డిలోరాస్ ఆర్మాండో హెర్నాండేజ్ దంపతుల కుమార్తె అవని ఎలెనా MBA పూర్తి చేసి సందీప్ కుమార్ పనిచేసే కంపెనీలోనే మేనేజర్గా చేస్తోంది. ఈ క్రమంలో సందీప్ కుమార్, ఎలెనా మధ్య ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. దీంతో ఇరు కుటుంబాల అంగీకారంతో హిందూ సంప్రదాయం ప్రకారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్లోని రాక్ అండ్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో వివాహ బంధంతో వారిద్దరూ ఒక్కటయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.